Hi guys, welcome back to my channel. చూడండి వీడియో చూపిస్తాను. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను వింత జంతువు చూశాను. ఇప్పటివరకు చూడలేదు నేను, ఇప్పుడు ఫస్ట్ టైం చూడ్డాము. సరే చూపిస్తాను మీకు, చూడండి ఎలా ఉందో చూడండి మీరే, చూపిస్తాను. ఓకే పదండి చూపిస్తాను. హాయ్ ఫ్రెండ్స్, నేను డ్యూటీలో ఉన్నా. ఇది ఏదో కనిపించింది నాకు, భయం వేసింది చూడంగానే. దగ్గరికి వెళ్ళినా చూడగానే భయం వేసింది. ఏం గ్రీన్ కలర్గా ఉంది, ఏంటో ఉంది చూడండి, జూమ్ చేస్తున్నా. హాయ్ ఫ్రెండ్స్, సెక్యూరిటీ వాళ్ళకి అడిగిన ఊసరవల్లి అంట ఇది, ఊసరవల్లి అంట. చూడండి ఫ్రెండ్స్, ఎండకి వెళ్తే కలర్ చేంజ్ అవుతుందంట, ఊసరవల్లి అంట ఇది. నేను దగ్గరికి వెళ్ళి చూసుకోలేదు, సడన్గా భయపడిపోయినా.
అట్లా నార్మల్ కాదు, ఇంత పొడుగు వెళ్తుంది. ఏదో పురుగు గిట్ల ఉందనుకో
మెల్లగా పోతుంది, మెల్లగా అడిగేస్తుంది.
అది అంతే మరి స్లోగా పోతుంది.
నేను ఎప్పుడు చూడలే, ఎప్పుడో చూసినా దీన్ని, ఎప్పుడు చూడలే, ఎప్పుడో చూసినా ఫస్ట్ టైం.
ఆ? ఏ మస్తు చూసినాం. అది ఇప్పుడు ఎండకు చూడు ఎట్లా కలర్ చేంజ్ అవుతుంది.
<laughs> అగో మెల్లగా వేస్తుంది అడుగు. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. <laughs> చూడండి ఫ్రెండ్స్ ఎలా చూస్తుంది ఇది. డేంజర్గా ఉంది ఇది, భయంకరంగా ఉంది ఊసరవల్లి. ఓకే ఫ్రెండ్స్, నాకు టైం లేదు, బాయ్ బాయ్, పని ఉంది నాకు. చూడండి గాయ్స్, వెళ్ళి వచ్చేసరికి మళ్ళీ ఇక్కడికి వచ్చింది ఇది. చెట్టు ఎక్కుతుంది మెల్లగా ఊసరవెల్లి, మెల్లగా అలా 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 చెట్టు ఎక్కుతుంది, పైకి వెళ్ళిపోయింది కేసి.
ముసలిది అయిపోతే అలా వద్దంట, ఊసరవెల్లిగా మారుతుందంట. చూడండి మెల్లగా ఎక్కుతుంది. మనం కూడా ఎక్కలేము అట్లా, అది ఎక్కుతుంది. ఓకే గైస్, వీడియో అయితే అయిపోయింది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి.